నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రానికి చెందిన 15 మంది దివ్యాంగులకు 2002వ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ఇంటి స్థలాలు మంజూరు చేశారని, ఇప్పటి వరకు ఆ స్థలాలను సర్వే చేసి ప్లాట్లు పెట్టి హద్దులు ఏర్పరిచి తమకు అప్పగించలేదని, ఇన్నేళ్లుగా తమను ఇబ్బందికి గురి చేస్తున్నారంటూ కలువాయి గ్రామానికి చెందిన 15 మంది దివ్యాంగులు ఆత్మకూరు RDO పావనిను కలిసి వినతి పత్రాన్ని అందించారు. 2002వ సంవత్సరంలో జిల్లా వ్యాప్తంగా ఇంటి స్థలాలు మంజూరు చేయగా కలువాయి ప్రాంతంలో 15 మంది వికలాంగులకు విడిగా కొంత ఇంటి స్థలాలను కేటాయించి పట్టాలు మంజూరు చేశారని, కానీ ఇన్నేళ్లుగా ఆ స్థలాలు తమకు చూపించకుండా హద్దులు వేయకుండా తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆర్డీఓకు వారు వివరించారు. అప్పటి నుండి స్థానిక తహసీల్దార్ను, జిల్లా కలెక్టర్ను, గతంలో ఉన్న ఆర్డీఓను పలుమార్లు కలిశామని, తమకు న్యాయం చేయాలంటూ ఆర్డీఓకు తెలుపుకున్నారు. తన దృష్టికి వచ్చినటువంటి ఈ సమస్యను కలువాయి గ్రామానికి వచ్చి పరిశీలించి వెంటనే పరిష్కరిస్తానని ఆర్డీఓ దివ్యాంగులకు హామీ ఇవ్వడంతో వారు సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా దివ్యాంగుల సంఘం నేతలు మరియు ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారులు హాజరయ్యారు.
వచ్చి ఎంక్వైరీ చేసి మీకు న్యాయం చేస్తారు. ఓకే, వీళ్ళు గట్టిగా అడిగితే మేడం.
ఐక్యత ఇవ్వాలి ఇవ్వాలి. కలువాయి మండలంలో వికలాంగులకు వెంటనే.
నా పేరు సనావుల్లా, వికలాంగుల ఐక్య సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు గతంలో 2002లో కొంతమంది వికలాంగులకు నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో ఒక 15 మందికి జన్మభూమి సమావేశంలో ఇంటి పట్టాలను మంజూరు చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇంతవరకు కూడా అధికారులు పట్టాలు ఇచ్చినారే కానీ ఎలాంటి హద్దులు కానీ స్థలాలు కానీ వికలాంగులకు చూపించలేదు. అప్పటి నుంచి కూడా అధికారుల చుట్టూరు తిరిగినా ఇంతవరకు చూపించలేదు. ఇప్పుడు ఆత్మకూరు RDO దగ్గరికి వచ్చి ఆ స్థలాల గురించి వివరించినాము. మేడం గారు స్పందించి తొందరలోనే అక్కడికి వచ్చి సమస్యని వెంటనే పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.
సార్, నా పేరు సబీరుకులమ్మ సార్. కలువాయి మండలం కలువాయి గ్రామంలోనే ఉంటున్నాము. వికలాంగ సంక్షేమ పథకంలో మాకు వికలాంగులకి 15 మంది ఇల్లు స్థలాలు మంజూరైనవి. కానీ మాకైతే పట్టాలు అయితే ఇచ్చారు. సర్వే చేసి ఇంతమంది కానీ అద్దులు అనేది ఏర్పాటు చేయలేదు. మేము 2002 నుంచి గతంలో ఎదురు చూసి ఎదురు చూసి అనేక మంది సిబ్బంది దగ్గరికి తిరిగినాము. కానీ ఇంతవరకు సమాధానం.